అదో పెద్ద రోడ్డు, కార్లు రై రై మని పోతున్నాయి. ఓ కారు నడిమిట్ల పోతా అంటే చుట్టూ ఓ 10-20 కార్లు దాని ఎమ్మడి పోతున్నాయి. నడిమిట్ల కారు స్పీడ్ పెరిగింది, పక్క పొంటున్న కార్ల స్పీడ్ సుతం పెరిగింది. కార్లు పోతూనే ఉన్నాయి, ఏ కారు సుతం ఆగుతలేదు. రై రై అనుకుంటా ఉరుకుతున్నాయి. ఏమైతున్నదని అందరూ పరేషానై చూస్తున్నారు. కార్లు మాత్రం ఉరుకుతూనే ఉన్నాయి. ఇదంతా కార్ల పోటీ కాదు, సినిమా అస్సలే కాదు. మరేందనుకుంటున్నారా? ఇగో ఈ వార్త చూడుండ్రి, మీకే తెలుస్తుంది. ప్రజాపాలనలా హైదరాబాద్ రింగ్ రోడ్డు మీద పోటీ పెట్టుకున్నట్టే ఉరుకుడైతున్నది రాజకీయంలో. ఇగో ఇది చూడుండ్రి. హైదరాబాద్ కాడున్న Pirjadiguda కాడ మేయర్ మీద అవిశ్వాసం పెట్టిండ్రు. అంటే పాత ఆయనను దించేయాలనని షెయి పాటోళ్ళు ఎదురు తిరిగిండ్రు. ఆడ కారు పాట ఆయన వెంకటరెడ్డి మేయర్ కుర్చీలో కూసున్నాడు. గందుకే ఇగో ఆయనను ఎత్తుకపోవటానికి ఇట్లా ఎంబడి పడ్డరట షెయి పాటోళ్ళు. 25 కార్లల్లా వెంకటరెడ్డి కారెంబటే పడ్డరు. కారుకు అడ్డం తిరిగి ఆయనను ఎత్తుకపోదామని చూసిండట. రింగ్ రోడ్డు మీద గంటన్నర సేపు ఇదే సినిమా నడిచింది. వెంకటరెడ్డి సారు ఎంతకు కారు ఆపకపోయే వరకు వాళ్ళు వెళ్ళిపోయిండ్రు. కానీ సినిమాల్లా హీరో ఎంబటి గూండేగాళ్ళు వడ్డట్టే అయింది పోన్రి. అప్పట్ల కారు పార్టీలో ఉండి అటెనక చేతుల చెయ్యేసిన పాత ఎమ్మెల్యే సారే ఇదంతా చేయించిండని అంటున్నారు. కానీ అప్పట్లో సినిమాలో చూసేటోళ్ళం ఇసోంటి చెయ్యి పార్టోళ్ళ సర్కారు వచ్చినాక నిజంగానే చూసే భాగ్యం దొరికిందని Pirjadiguda పబ్లిక్ మాట్లాడుకుంటున్నారు. ముంగట ముంగట ఇంకా ఇసోంటి ఇంకెన్ని చూడాల్సి వస్తుందోనని అనుకుంటున్నారు. ఇంకొందరైతే ఇందిరమ్మ రాజ్యంలా ఇట్లనే ఉంటదని చెప్తున్నారు.